నమస్తే మాస్టర్స్. ముందుగా మనందరి గురువైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి, స్వర్ణమాలమ్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ప్రతిరోజు నందాస్ విజ్డమ్ గీతా జ్ఞానం క్లాస్ ద్వారా మనందరికీ ఇంత చక్కటి జ్ఞానాన్ని, ధ్యానాన్ని అందిస్తున్న ప్రకాష్ నంద మాస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటూ, అలాగే జూమ్లో ఉన్న ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. మనము ప్రతిరోజు శ్రీమద్ భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలను నందాస్ ద్వారా ప్రతిరోజు రోజు ఒక శ్లోకాన్ని నేర్చుకుంటున్నాము. అలాగే ఈ రోజు కూడా మరి ఒక శ్లోకాన్ని నేర్పించడానికి సార్ మన ముందున్నారు. Sir welcome sir, over to you sir.
Hi masters, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సెషన్కి అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. మనము ప్రతి మనము ప్రతిరోజు భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలలోని రోజు ఒక శ్లోకాన్ని చెప్పుకోవడం, నేర్చుకోవడం, నేర్పించబడడం జరుగుతుంది మాస్టర్స్. ఈరోజు మనకు ఒకటవ అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకం చెప్పుకుంటున్నాము మనము. ఇంకా అర్జున విషాద యోగము. Yeah okay masters, thank you. Srimad Bhagavad Gita Arjuna విషాద యోగము ఒకటవ అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకము. సంజయ్ వాచ. ఓకే. తతః శ్వేతైరహైర్యుక్తే తతః శ్వేతైరహ ఐరుక్తే మహతి స్యంధనే స్థితౌ మహతి స్యంధనే స్థితౌ మాధవః పాండవచైవ మాధవః పాండవచైవ దివ్యౌ శంకౌ ప్రదద్మతుః దివ్యౌ శంకౌ ప్రదద్మతుః. తథా తథా శ్వేతై శ్వేతైర ఐ యుక్తే తతః శ్వేతైరహ ఐ యుక్తే. తథా ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అయింది. తథా శ్వేతై శ్వేతైరహ రాకు హ అవుతుంది చూసుకోండి. శ్వేతైరహ ఐ యుక్తే ఓకే, నెక్స్ట్ మహతి మహతి స్యం స్యం ధనే స్యం ధనే స్థితౌ. ఓకే, సెకండ్ లైన్ వచ్చేసి మాధవ మాధవ పాండవచైవ దివ్యౌ శంకౌ ప్రద ప్రదద్మ. ఇది చూసుకొని మనకు కన్ఫ్యూజ్ అయితే ప్రదద్మ తు ప్రదద్మ తు ప్రదద్మ తు. ఓకే, అయితే తథా అంటే తరువాత, శ్వేతైర ఐరుక్తే శ్వేతైరహ ఐరుక్తే అంటే తెల్లని గుర్రాలతో జోడింపబడిన, మహతి సైంధనే స్థితౌ అంటే ఉత్తమ రథంలో కూర్చున్న, మాధవ అంటే శ్రీకృష్ణుడు, పాండవచైవ అంటే పాండవ కుమారుడైన అర్జునుడు, దివ్యౌ అంటే దివ్యాలైన, శంకౌ అంటే శంఖములను, ప్రదద్మతు అంటే పూరించారు. ఓకే, తాత్పర్యం వచ్చేసి సంజయుడు చెప్తున్నాడు. సంజయ్ వాచ కదా ఇది, కాబట్టి సంజయుడు చెప్తున్నాడు. అంటే తరువాత తెల్లని గుర్రాలతో జోడింపబడిన ఉత్తమ రథంలో కూర్చున్న కృష్ణార్జునులు తమ తమ శంఖాలను పూరించారు. ఓకే, మనము పన్నెండవ శ్లోకంలో ఏం చెప్పుకున్నాము? భీష్ముడు శంఖాన్ని పూరించడం గురించి చెప్పుకున్నాము. తర్వాత పదమూడవ శ్లోకంలో ఏం చెప్పుకున్నా ఏం చెప్పుకున్నాము? తర్వాత భీష్ముడు శంఖాన్ని పూరించినాక తర్వాత కౌరవ వీరులందరూ కూడా తమ దగ్గర ఉన్నటువంటి బేరులను, తప్పెటలను, పటహములను, ఊదుగొమ్ములను అన్నిటినీ వాళ్ళు కూడా అక్కడ పూరించడం జరిగింది. అంతటితో కౌరవులలో శంఖాలను పూరించడం అనేది అక్కడ ఆ పదమూడవ శ్లోకంతో వరకు అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఈ పద్నాలుగవ శ్లోకం నుండి మనము పాండవుల యొక్క శంఖాలను పూరించడం గురించి చెప్పుకుంటున్నాము. ఓకే, మరి కౌరవుల గురించి చెప్పుకున్నప్పుడు మరి పాండవుల గురించి కూడా మనం చెప్పుకోవాలి కదా. అందుకని పాండవులు అందుకని ఈ శ్లో ఈ పద్నాలుగవ శ్లోకంలో శ్రీకృష్ణ కృష్ణ కృష్ణార్జునులు తమ తమ శంఖాలను పూరించడం గురించి మనం ఈరోజు చెప్పుకున్నాము. ఓకే, అంటే తెల్లని గుర్రాలతో జోడింపబడిన ఉత్తమ రథంలో కూర్చున్న తమ తమ శంఖాలను పూరించడం జరిగింది. ఓకే, ఇది మాస్టర్స్ ఈ రోజు యొక్క శ్లోకము, ఈ ఈ శ్లోకం యొక్క అర్థ వివరణ. Okay, thank you masters. అలాగే నిన్న చెప్పుకున్న శ్లోకాన్ని ఈ రోజు అందరూ వన్ బై వన్ అధ్యయనం చేయండి. Okay, yes,
Okay sir, thank you sir. శ్లోకము దాని యొక్క అర్థము చాలా చక్కగా వివరించినందుకు మీకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు sir. Thank you very much sir. Leelavathi Bhusa ma'am unmute చేసుకోండి.
ముందుగా పత్రిజీ మహర్షి గారికి, స్వర్ణమాల అమ్మవారికి వేల వేల ప్రణామములు. భగవద్గీతను మనకు బోధిస్తున్న ప్రకాష్ నంద మాస్టర్ గారికి వేల వేల ఆత్మ ప్రణామములు. జూములో ఉన్న మిత్రులందరికీ నమస్కారములు. భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము పదమూడవ శ్లోకము. తతః తతః శంఖాచ్చ భేర్యచ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత శబ్దమస్తు ములోభవత్. మరొకసారి, తతః శంఖాచ్చ భేర్యచ్చ పనవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత స శబ్దస్తు ములోభవత్. తాత్పర్యము: మరుక్షణమునందే శంఖములు, నగరాలు, తప్పెటలు, మృదంగములు, గోముఖ వాద్యములు మొదలగునవి ఒక్కసారిగా మ్రోగినవి. దిక్కులను పెక్క పిక్కటిల్లజేయు ఆ వాద్య నాదములు బింక భయంకరములై ఒప్పినవి. సంజయుడు దివ్య దృష్టితో ఈ విషయమును ధృతరాష్ట్రునకు వివరించెను. Thank you madam.
okay,
Thank you.
super ma'am, very good. చాలా చక్కగా చదివారు, చాలా చక్కగా కూడా తాత్పర్యం చెప్పారు. Very good ma'am, thank you. Yeah, next.
Murali Bhusa ma'am unmute చేసుకోండి. మ్యామ్ మీ వాయిస్ రావట్లేదు మ్యామ్.
రావట్లేదు. ఓకే మ్యామ్, రావట్లేదు.
జ్యోతి మ్యామ్,
నెక్స్ట్ వేరే వాళ్ళు.
రమా రమాదేవి సుభాష్ మాస్టర్కి అందరికీ ఇవ్వండి one by one.
రమాదేవి మ్యామ్ అన్మ్యూట్. Okay sir.
ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. మనకింతటి జ్ఞానాన్ని నేర్పిస్తున్న ప్రకాష్ నంద సార్కు వేల వేల కృతజ్ఞతలు. భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత ప్రథమాధ్యాయము అర్జున విషాద యోగము, సంజయ ఉవాచ, పదమూడవ శ్లోకము. తతశంఖాచ్చ భేర్యచ్చ ప్రణవానక గోముఖాః సాహసైవాభ్యహన్యంత సశబ్దస్తు సశబ్దస్తు ములోభవాత్. తతశంఖాచ్చ భేర్యచ్చ ప్రణవానక గోముఖాః సాహసైవాభ్య హన్యంత స శబ్దస్తు ములోభవాత్. ఇది విన్న కౌరవ వీరులందరూ కూడా శంఖాలను పూరించారు. భేరి ప్రణవానక గోముఖాదులను మ్రోగించారు. ఈ శబ్దాలు దిక్కులంతటా నిండిపోయాయి. Thank you madam.
Thank you ma'am. Subhash master unmute చేసుకో.
నమస్కారం అందరికీ. వినొస్తుందమ్మా?
ఓకే సార్, వినిపిస్తుంది.
ఓకే. కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు మొట్టమొదటిగా మన ఆది గురువు సద్గురువు యోగీశ్వరుడైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి నా యొక్క ఆత్మవందనాలు. అలాగే నాకు ప్రతిరోజు ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం బోధిస్తున్నటువంటి బ్రహ్మర్షి తటవర్తి వీరాగారికి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట రాజేష్ గారికి నా యొక్క ఆత్మవందనాలు. మరి ప్రతిరోజు ఈ గీతా జ్ఞానం ఆచార్యుడు అయినటువంటి ప్రకాశ్ గారికి నా యొక్క ఆత్మవందనాలు చేసుకుంటున్నాను. మరి నా తోటి సాధకులు, అమ్మలు, బంగారు తల్లులకు అందరికీ నా యొక్క ఆత్మవందనాలు. Thank you, thank you. నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు మరి thank you. మనం ఇప్పుడు ఈరోజు ప్రథమోధ్యాయంలో ముఖ్యంగా పదమూడు శ్లోకం అర్జున విషాద యోగం. ఇక్కడ సంజయ్ వచ్చే సంజయుడు తన ధృతరాష్ట్రునికి దివ్య దృష్టి ద్వారా చెప్తా ఉన్నాడు. ఏమని ఆ ఆ శ్లోకం చదువుకున్నాం, అధ్యయనం చేద్దాం. తత శంఖాశ్చ భేరశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్య హన్యంత స శబ్దస్తు ములోక భవత్. మరొకసారి, తత శంకాశ్చ భేరశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్య హన్యంత స శబ్దస్తు ములోక భవత్. దీని తాత్పర్యం, అది విన్న కౌరవ వీరులందరూ కూడా శంఖాలను పూరించారు, భేరి పణవానక గోముఖాదులను మ్రోగించారు. ఆ శబ్దాలు దిక్కులంతటా నిండిపోయాయి. ఈ మాట ద్రోణాచార్యుడు మన దుర్యోధనుడు రాజు తన గురువులకి చెప్తుంటే ఈ మాటనే సంజయుడు ఏమంటే ఈ యుద్ధ భూమిలో ఏమే జరుగుతుంది ఆ మాట మనకి దివ్య దృష్టితో ధృతరాష్ట్రుడు చెప్తా ఉన్నాడు అన్నమాట. Thank you. నాకు అవకాశం అందరికీ మేమందరికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.
Thank you sir. Lakshmi ma'am unmute చేసుకోండి. Lakshmi ma'am, Varalakshmi ma'am,
ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ ప్రణామాలు. అలాగే మన అందరి గురువు అయిన బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, ఆత్మ ప్రణామాలు. అలాగే మనకి ఇంత చక్కటి గీతా జ్ఞానాన్ని అందిస్తున్న, ధ్యానాన్ని జ్ఞానాన్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా అందిస్తున్న మన నందా మాస్టర్కు కృతజ్ఞతలు, ధన్యవాదాలు, ఆత్మ ప్రణామాలు. అలాగే ఈ గీతా జ్ఞానాన్ని స్వీకరిస్తున్న ఆత్మీయులందరికీ ఆత్మీయ ప్రణామాలు. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము పద్నాలుగు పదమూడవ శ్లోకం. సంజయ్ ఉవాచ తతః శంకాచ బేరైచ పణవానక గోముఖాః సహసై సహసైవాభ్య హన్యంత స శబ్దస్తు మోలోభత్. మరొకసారి మాస్టర్స్, తత శంకాచ బేరచ పణవానక గోముఖాః సహసైవాభ్య హన్యంత స శబ్దస్తు మూలోభవత్. తాత్పర్యము, అది విన్న కౌరవ వీరులందరూ కూడా శంఖాలను పూరించారు, బేరి పణవానక గోముఖాదులను మ్రోగించారు. ఆ శబ్దాలు దిక్కులంతటా నిండిపోయాయి అని సంజయుడు ద్రోణాచార్యునికి దివ్యచక్షుతో వివరిస్తున్న సందర్భంలోనిది మాస్టర్స్. ధన్యవాదాలు మాస్టర్స్, నాకు అవకాశం ఇచ్చినందుకు.
thank you ma'am.
Thank you madam.
Krishna Kumar ma'am unmute చేసుకోండి.
మ్యామ్ రాలేదా? కృష్ణకుమారి మ్యామ్
ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఆ వచ్చింది మేడం, వినిపిస్తుందా? వచ్చింది మేడం.
చెప్పండి మ్యామ్.
ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. మన ప్రకాష్ నంద సార్కి వేల వేల కృతజ్ఞతలు. శ్రీమద్ భగవద్గీత శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము పదమూడవ శ్లోకం. సంజయ్ ఉవాచ తతః శంకా చ వీర్యచ్చ ప్రణవానక గోముఖ సహసై సహసైవాభ్య హన్యాంత స శబ్దస్తు ములోక భవత్. తతః శంకా చ భేర్యచ్చ ప్రణవానక గోముఖః సహసైవాభ్య హన్యాంత స శబ్దస్తు లోకాభవత్. మరుక్షణం నుండి శంఖములు, నాగరాలు, తప్పెటలు, మృదంగములు, గోముఖ నాదములు మొదలగునవి ఒక్కసారిగా మోగినవి. దిక్కులను పిక్కటిల్లే ఈ వాద్య ఆ వాద్య నాదములు భయకరములై ఒప్పినవి. దుర్యోధనుడు ద్రోణాచార్యుడికి చెప్తున్నారు. Thank you madam, ధన్యవాదాలు.
Thank you ma'am.